హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. So friends, ఈరోజు అయితే సండే స్పెషల్గా నేనైతే చికెన్ గోంగూర కర్రీ అయితే చేస్తున్నాను. సో నేను ఎలా చేస్తున్నానో మీకు కూడా చెప్తాను, కొంచెం చూడండి, వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. ఏంటి ఓకేనా? సో రండి, ఎలా చేస్తున్నానో చూడండి. సో నేనైతే చికెన్ తీసుకున్నాను, కేజీ చికెన్ తీసుకున్నాను. ఇంకా ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకున్నాను చూడండి. సో ఆయిల్ వేసుకొని నూనె వేసి ఉల్లిపాయలు అయితే రెండు తీసుకున్నాను, టమోటా అయితే ఒకటే తీసుకున్నాను. సో లంచ్కి ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను, అంటే అశోక్కి లంచ్ బాక్స్ పట్టుకుని వెళ్తాడు కదా మార్నింగ్, అందుకనే నేను ఎర్లీ మార్నింగ్ వంట అయితే చేసేస్తాను. ఈరోజు సండే అయినా అశోక్ అయితే డ్యూటీ అయితే వేశారు.
టైం చూపించు, టైం చూపించు.
సో టైం చూడండి, టైం అయితే అయిపోతుంది, టైం కూడా అయిపోతుంది. ఈరోజు అశోక్ అయితే ఏడున్నర కల్లా వెళ్ళిపోతాడు. సో ఈరోజు అయితే కొంచెం లేట్ కూడా అయిపోయింది. ఇవి ఎంత వేగంగా వేగితే బాగుంది. నేనైతే కేజీ చికెనే తీసుకున్నాను, అంటే ఎక్కువ కొనలేదు, కొంచెం కేజీ. సో చూడండి, ఉల్లిపాయలు అయితే ఇంకా వేగలేదు, కొంచెం లైట్ వేగాక కొంచెం వేగింది ఉల్లిపాయలు, తర్వాత టమోటాలు, ఇంకా కరివేపాకు, రెండు పచ్చిమిర్చి మొత్తం వేస్తాను అందులో. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు ఇప్పుడే చేసాను పేస్టు, కొంచెం వేసాను అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, పసుపు ప్యాకెట్ కొనేసి తీసుకొచ్చాను. పసుపు అయిపోయింది, నైట్ కొంటే కిరాణా షాప్లో నైట్ టైం అయితే పసుపు అయితే ఇవ్వరు. సో మార్నింగ్ తెచ్చాను కొంచెం లైట్ కొంచెం పసుపు. ఇంకా కొంచెం గరం మసాలా గరం మసాలా వేసాను. అంటే చికెన్ ఎలాగ వండుతాం అంటే మనం ప్రతిరోజు ప్రతిసారి చికెన్ ఎలాగ వండుతాం సేమ్ అలాగే మసాలా అంతా వేసేసుకోవాలి అందులోనే మొత్తం. కారం వేయాలి, ఇంకా కొంచెం కారం. కారం డబ్బా చూడండి ఎంత పెద్దది ఉంది, ఎంత పెద్దది ఉందా, కానీ కొంచెమే ఉంది కారం అయితే. సో కొంచెం కారం పిల్లలు తింటారు కదా, నేను లైట్గానే వేస్తాను కారం అయితే. సో మీకు సరిపడినంత కారం అయితే వేసుకోండి. చూడండి మొత్తం వేగుతున్నాయి.
సో ఇవన్నీ వేగాక ఇందులో చికెన్ వేసేస్తున్నాను. ఇదిగో ఫైనల్గా చికెన్ అయితే వేసేస్తున్నాను. చికెన్ వేసి కొంచెం కలిపేసి మూత పెట్టేసుకోవాలి. తర్వాత ఇది కొంచెం ఉడికాక గోంగూర వేరేగా గోంగూర అయితే వేరేగా ఉడకబెట్టుకొని అది కొంచెం మెత్తగా చేసి మిక్సీ చేసి ఇందులో వేసేస్తే అది అయిపోతుంది. సో అది కూడా చూపిస్తాను మీకు. సో ఇదిగో చికెను కాసేపు అయితే ఉడకబెడతాము. ఇంకా ఇదిగో అయితే నేనైతే గోంగూర తీసుకున్నాను. ఇది ఒక ఇదండి గోంగూర. గోంగూర వేరేగా కడిగేసి మళ్ళీ వేరేగా అయితే ఉడకబెడతాను. సో ఫ్రెండ్స్ ఇదిగో చికెన్ అయితే ఉడుకుతుంది, కొంచెం దగ్గరికి అయితే ఉడికిపోయింది. అప్పుడు ఉడి ఉడికిపోయాకైతే ఇది ఇదైతే గోంగూర, అంటే నేను ముందే ఉడకబెట్టి అయితే తీసుకున్నాను గోంగూర. సో గోంగూర అయితే వేసుకోవాలి దీంట్లోనే. వేసుకుని అయితే మొత్తం కలిపేసుకోవడమే. సో మనం చికెన్ ఎలా వండుకుంటామో అలాగే చేసుకొని లాస్ట్లోనైతే గోంగూర అయితే వేసుకోవాలి. సో ఎప్పుడు రొటీన్గా చికెనే కాకుండా ఇలాగ అప్పుడప్పుడు గోంగూర చికెను, గోంగూర రొయ్యలు ఇలాగ అంటే కొంచెం వెరైటీగా ఉంటుంది కదా, టేస్ట్ కూడా ఉంటుంది కదా, అందుకని. సో కొంచెం మా ఛానల్ని అయితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. అంటే ఈరోజు సండే కదా, పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు. సో అశోక్కి లంచ్ బాక్స్ పెట్టాలని ఎర్లీ మార్నింగ్ వంట అయితే చేసేస్తున్నాను. చూడండి ఉడుకుతుంది కదా, సో మూత అయితే పెట్టేస్తాను. ఇది ఏంటంటే దీని మీద ఆనియన్స్ అవన్నీ పెట్టాను కదా, సో అది ఇది మీరు చెత్త అనుకుంటారేమో. సో ఇది అది టమోటాలు అవన్నీ కోసి పెట్టాను దీని మీద, అలా పెట్టేసాను, అందుకు అలా అయిపోయింది. సో ఫైనల్గా అయితే కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. సో చూడండి, సో కొంచెం చూసి అయితే వీడియోస్ అంతా చూసి అయితే స్కిప్ చేయకుండా చూడండి నేను ఎలా చేశానంటే నాకు వచ్చిన స్టైల్లో నేనైతే కర్రీ అయితే చేశాను. సో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. సో నాకు వచ్చిన స్టైల్లోనైతే నేనైతే చేశాను కర్రీ. చిన్నది వేసుకుని తిందాం, ఎలా ఉందో చూద్దామా. సో ఫ్రెండ్స్ నాకు వచ్చిన స్టైల్లోనైతే నేనైతే గోంగూర కర్రీ అయితే చేశాను. సో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసి అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తారు. సో నాకు వచ్చినట్టు నేనైతే చేశాను, అంటే నాకు అంతగా వంటలు అయితే రావు. సో ఇదిగండి చిన్నది వేసుకొని అయితే చూస్తున్నాను, టేస్ట్ ఎలా ఉందో చూస్తున్నాను. గోంగూర చికెను.
బాగుంది కర్రీ అయితే, అంటే నాకైతే నచ్చింది. సో అందరూ కొంచెం స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, కొంచెం లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం మా ఛానల్ అయితే స్కిప్ చేయకుండా చూడండి వీడియో మొత్తం. ఏంటి ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.